దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి ఆగస్టు నెల మూడవ పరిశుద్ధ దినంలోకి తోడుకొని వచ్చిన దేవాది దేవునికి లెక్కింపలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఆయన అభిషేకం ఆత్మ మన మీద కుమ్మరించబడతా ఉంటుండగా మనం ఇంకనూ ఆత్మీయ లోతుల్లోకి వెళ్ళి దేవునిని ఇంకా అర్థం చేసుకుని ఆయనకి సమీపస్తులుగా జీవించటానికి, ఆయనను స్తుతించి ఆరాధించే పాత్రలుగా మార్చబడటానికి దేవుడు మన జీవితాల్లో కలుగు చేస్తున్న ప్రతి మేలు ఉపకారాలను బట్టి ఆయనకే మహిమ ఆరోపిస్తున్నాను. పరిశుద్ధ దినపు, పునరుత్థానపు దినపు, ఆదివారపు దినపు శుభములు ఆశీర్వాదములు మన మీద, మన కుటుంబాల మీద దేవుడు మెండుగా కుమ్మరింప చేయును గాక. ఆమేన్. హల్లెలూయా. యోహాను సువార్త 4వ అధ్యాయంలో నుంచి మనము ధ్యానిస్తున్నాము. మరి యేసుక్రీస్తు ప్రభు సమరయ స్త్రీతో మాట్లాడిన ఆ గొప్ప సంభాషణ గురించి మనము ధ్యానించాము. 4వ అధ్యాయము మొదటి వచనము నుంచి 26వ వచనం వరకు ధ్యానించాము. 27వ వచనము, ఇంతలో ఆయన శిష్యులు వచ్చి ఆయన స్త్రీతో మాట్లాడుట చూచి ఆశ్చర్యపడిరి గాని, నీకేమి కావలెను అని అయినను, ఈమెతో ఎందుకు మాట్లాడుచున్నావని అయినను ఎవడను అడగలేదు. ఇక్కడ వారు వచ్చేటప్పటికి వాళ్ళు అక్కడ ఎక్కడికి వెళ్ళారు? ఆహారం కొనటానికి ఊర్లోకి వెళ్ళారు. వారు వచ్చేటప్పటికి ప్రభు ఆమెతో ఒక దీర్ఘ సంభాషణ చేయుట, వారు వచ్చి మరి అక్కడ వింటూ ఉన్నారు, నిశ్చేష్టులై వింటున్నారు. ఏంటి ప్రభు సమరయ స్త్రీతో మాట్లాడటం ఏంటని అది వాళ్ళకి చాలా ప్రశ్నార్థకంగా అయిపోయింది. ఆ సుదీర్ఘమైన సంభాషణలో ఆయన తమ యొక్క మరి ఆ యొక్క సాంస్కృతిక తమ యూదుల ఆచారము యొక్క ఆ యొక్క ఔచిత్యాన్ని కూడా మర్చిపోయి ఆయన ఏంటి ఇట్టి విధంగా ఒక సమరయ స్త్రీతో మాట్లాడుతున్నాడని ఆయన ఆశ్చర్యపోయారు. అది వారి మీద ఎంత ప్రభావం చూపించిందంటే వారు నిశ్చేష్టులుగా అయిపోయారట. మరి ప్రభుని మరి ఎందుకు ఈమెతో ఎందుకు మాట్లాడుతున్నావని అడగటానికి తెగించటానికి కూడా వారికి ధైర్యం లేనట్లుగా అయిపోయిందంట. వారు మౌనులైపోయారట. మరి ఆ యొక్క స్థితి, అక్కడ ఉన్నటువంటి ఆ వాతావరణ పరిస్థితి చూసి మరి యొక్క సమరయ స్త్రీ కూడా కొంచెం కన్ఫ్యూజ్ అయినట్టుంది. అప్పుడు ఆమె ఏం చేసిందంటే ఆ తన కుండను అక్కడ విడిచిపెట్టేసిందంట. ఆమె అక్కడ తన కుండను విడిచిపెట్టి మరి ఆమె ఊరిలోకి వెళ్ళిపోయిందట. అక్కడ ఆమె ప్రభుతో సంభాషణ చేసినంత వరకు కూడా ఆమెకేం అనిపించలే. చాలా ఫ్రీగా తన హృదయం అంతా విప్పి ప్రభుతో తనకున్న సందేహాలన్నీ కూడా మరి నివృత్తి చేసుకుంది. ఆమెకి ఒక జ్ఞానోదయం, ఒక ఉపదేశం కలిగింది. ఇప్పుడు ఆమె యొక్క శిష్యుల యొక్క పరిస్థితి చూసి, ఇప్పటి వరకు ప్రభు ఒక్కడే కనిపించాడు, ఒక ప్రేమామయుడుగా, ఒక క్షమించేవాడుగా, తన జీవితాన్ని దిద్దుబాటు చేసేవాడుగా, మరి ఆమె తనను ఆత్మీయ లోతులోకి మరి తీసుకుని వెళ్ళిన వాడుగా, తనకు ఒక ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింప చేసిన వాడుగా, ఆమె పూర్తీభవించిన ప్రేమమూర్తిగా ఆమెకి ఇప్పుడు దాకా యేసు క్రీస్తు ప్రభుతో మాట్లాడుతుంటుండగా అవన్నీ కూడా ఆమె హృదయంలో మరి ఆనందము ఉప్పొంగుతా ఉన్నది, సంతోషం ఉప్పొంగుతా ఉన్నది. కానీ ఒక్కసారిగా ఇంతమంది శిష్యులు అక్కడికి వచ్చేటప్పటికి ఆమె కొంచెం కన్ఫ్యూజన్ అయిపోయినట్టుంది. దట్టు వాళ్ళు వచ్చి ఏమీ ప్రశ్నించట్లా, మరి వారి చూపుల్లో ఎంత ప్రశ్నార్థకం ఉందో తెలీదు. కానీ ఆమె ఇక అక్కడ ఆ కుండ అక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయిందంట. విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి అని ఆమె చెప్తా ఉన్నది అక్కడ. హల్లెలూయా. అసలు ఆమె ఆ కుండను అక్కడ విడిచిపెట్టి వెళ్ళుట అనే ఆ దృశ్యాన్ని ఇక్కడ యోహాను భక్తుడు ఎంత చక్కగా రాశాడో చూడండి. ఆమె కుండ విడిచిపెట్టి వెళ్ళిపోయింది, ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి వెళ్ళెను అని రాయబడిన మాట. అంటే ఈ యొక్క యోహాను సువార్తికుడు ఈ యొక్క పత్రిక రాసినప్పుడు, ఈ యొక్క సువార్త రాసినప్పుడు ఆయన ఆ విషయాలన్నీ కూడా కూలంకషంగా పరిగణించి, పరిశీలించి, పరిగణించి వాటిని ఇక్కడ రికార్డ్ చేస్తున్నట్లుగా మనము చూడగలము. ప్రభువుకి ఆమెకు కలిగిన సంభాషణ పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మరి ఆయన రాయించి ఉంచాడు, ఆయన రాసి ఉంటాడు. కానీ ఇక్కడ ఈమె కుండ విడిచిపెట్టి వెళ్ళిందనేది ఆయన కన్నులారా చూచిన సాక్ష్యాన్ని ఇక్కడ రాస్తున్నట్లుగా మనము చూడగలము. మరి ఇక్కడ ఈమె మరి ఆ యేసుతో గడిపిన ఆ యొక్క సమయము, యేసుతో చేసిన సంభాషణ మరి ఆమెను ఎంతగానో ఆకట్టుకున్నదండి. అసలు ఆమె మీద అది ఎంత ప్రభావం చూపిందంటే, తను ఏదో పొందుకున్నది, దీన్ని ఎవరికైనా చెప్పకుండా, ఎవరికైనా నేను షేర్ చేయకుండా ఇక ఉండలేను అనుకున్న ఆమె ఏం చేస్తుందంటే ఆ కుండ అక్కడే పెట్టేసింది. ఇక ఊరిలోకి ఆమె పరిగెత్తుకుంటా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి అక్కడ వారితో మాట్లాడుతున్నది ఏమని చెప్తుంది? ఊరిలోనికి వెళ్ళి మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి. హల్లెలూయా. నేను ఏమై ఉన్నాను, అసలు నా జీవిత విధానం ఏమైనదో, మరి నేను ఎలాగున ఈ లోకంలో జీవిస్తున్నాను, ఇంతవరకు నా జీవిత స్థితిగతులు ఏమై ఉన్నాయో అని నాతో చెప్పిన వ్యక్తిని, ఆ మనిషిని వచ్చి మీరు చూడండి అని ఆమె చెప్తా ఉంది. అంటే ఆ వ్యక్తి ఈమె మీద చూపించిన ఎంత ప్రభావం చూపించాడో, అసలు ఆమె తన్మయురాలైపోయినట్టుంది, ముగ్ధురాలైపోయినట్టుంది. ఎందుకు లోకం ఏం చేస్తుంది? ఒక వ్యక్తి పాపములో ఉన్నాడంటే మరి ఏం చేస్తుంది? వెలివేస్తుంది, అవునా కాదా? కించపరుస్తుంది, హీనపరుస్తుంది. మరి ఇంకెంతగానో మరి మరి ఆమెను మరి ఎంతగానో హింసించుంటది. మాటల ద్వారా, తమ చూపుల ద్వారా ఆమెను ఎంతగానో వెలివేసినట్లుగా చేస్తుంటది. కానీ ప్రభు యొక్క ఆ ప్రేమతో కూడిన మాటలు, ఆమెతో చేసిన సంభాషణ ఆమె మీద అసలు ఎంత గొప్ప ప్రభావం చూపిందంటే, ఆమెలో ఒక గొప్ప కన్విక్షన్, నేను చేసినవన్నీ నాతో చెప్పిన వానిని మీరు చూడండి, మీరు రండి, వచ్చి ఆయన చూడండి అని చెప్తూ ఆమె ఏం చెప్తుందంటే, ఈయన క్రీస్తు కాడా? ఆ దినాలలో క్రీస్తు గురించి వాళ్ళు ఏమనుకున్నారంటే మెస్సయ్య అని అనుకున్నారు, రానయ్యున్న విమోచకుడు అనుకున్నారు, మరొకటి ప్రవక్త అని కూడా అనుకున్నారు. నా వంటి సహోదరుని మీ కొరకు పుట్టించును మరి అని మోషే రాసిన మాటలు, మోషే పలికిన మాటల ప్రకారంగా ఈయన ఒక ప్రవక్త కూడా అయి ఉంటాడని ఆమె యొక్క అజంప్షన్ లో ఆమె మరి నన్ను గురించి నేను చేసినవన్నీ చెప్పాడు, నా అంతరంగిక జీవితం గురించి ఆయన బయలుపరిచాడంటే మరి ఆయన నిజంగా ప్రవక్త అయి ఉండొచ్చు, ఆయన క్రీస్తు అయి ఉండొచ్చు. ఎందుకంటే రక్షణ మార్గాన్ని ఎంతో చక్కగా బోధించాడు. 4:26లో ప్రభు అన్నాడు కదా, నేనే క్రీస్తుని, ఆ నిత్య జీవము, ఆ జీవజలాలను ఇచ్చేవాడను నేనేని ఆమెతో స్పష్టంగా మాట్లాడాడు గనక ఈయన క్రీస్తు కాడా అని ఆమె వారితో చెప్తా ఉన్నది. అంటే క్రీస్తు ప్రభు ఆమెకు ఒక మరి భద్రతా భావాన్ని కలుగ చేశాడండి. మనము కూడా ఒక ఆత్మను రక్షించాలంటే ఒక వ్యక్తి పాపములో ఉన్న వ్యక్తిని విమర్శించుట ద్వారా, కృంగజేయుట ద్వారా ఆత్మను మనం సంపాదించలేము. కానీ వారి మీద, వారున్న పరిస్థితిలో, వారు ఏ స్థితిలో పాపములో పట్టబడ్డారో ఆ పరిస్థితిలోకి వెళ్ళి మనం ఆలోచించినప్పుడు, వాళ్ళకి ఆ చేయూత ఇచ్చినప్పుడు, ఆ పాపాన్ని వారు విడిచిపెట్టి రావటానికి మనం సహాయం చేసిన వారం అవుతాం.
సాధారణంగా మానవులుగా మనం ఏం చేస్తామంటే, ఎవరైనా పొరపాటు స్థితిలో ఉంటే వారిని ఇంకా మరి మనము హీనపరిచి వారిని ఇంకా దూరం చేసేస్తాం. కానీ దేవుని ప్రేమ వారికి ఎక్స్టెండ్ చేసి ఆదరణతో కూడిన మాటలు వారితో పలికి, కొన్నిసార్లు హెచ్చరికలు అవసరం. హెచ్చరికలు ఎవరికి అవసరం? మరి దేవునిలో బోధించబడి చాలా మరి చాలా సార్లు వాళ్ళకి చెప్పి చెప్పి మరి ఇంకా నువ్వు విననొల్లని స్థితిలో వారి మీద మన కోపపడటం, హెచ్చరిక చేయటం అవన్నీ ఉంటాయి. కానీ ప్రారంభ దశలో ఒకరు క్రీస్తుని తెలుసుకోవాలంటే, ఆ దేవుని ప్రేమను తెలుసుకోవాలంటే వారి మీద కనికరపడవలసిన పరిస్థితి, జాలి పడవలసిన పరిస్థితి మన మీద ఉందండి. తప్పనిసరిగా మనము ఆ యొక్క దుస్థితిలో ఉన్న వారిని చూచి మనం జాలిపడాలి, కనికరపడాలి. వారున్న ఆ స్థితి గతుల్లోంచి వారిని లేవనెత్తాలంటే ఆ దేవుని యొక్క కనికరము, ఆ ప్రేమ, వారికి ఆ చేయూతనిచ్చే హృదయము మనలో నుంచి జాలువారాలండి. అప్పుడే వారిని ఆ స్థితిలో నుంచి మనం బయటికి తీసుకుని రాగలము. ప్రభు ఇక్కడ చేసిన పని అదే. అమ్మా మరి ఆమెను బాహాటంగా, అమ్మా ఇదిగో ఈ పొరపాటులో నువ్వు ఉన్నావని చెప్పాడు. కానీ అది ఆమెను ఖండించినట్లుగా అనిపించలే ఆమెకి. ఆమెకి ఏమి అర్థమైందంటే ప్రభు ఖండించడం లేదు, కానీ ఉన్న వాస్తవాన్ని ఆమెకు చెప్పి ఆమెను ఒప్పించినట్లుగా మనము చూడగలము కదా. ప్రభు చేసినట్లుగా మనము కూడా చేయబద్దులమైన, అంటే మనము కూడా ఆ ప్రేమ మన నోటి మాటల్లో నుంచి, మన హావభావాల్లో నుంచి ఆ ప్రేమను మనం వ్యక్తపరిచినప్పుడు నిశ్చయముగా ఆత్మలు సంపాదించుట పెద్ద కష్టమైన పని కాదండి కదా. కండమ్నేషన్ చేయటానికి నేను రాలేదు. ప్రభు ఏమన్నాడు? ఈ లోకానికి నేను తీర్పు తీర్చడానికి రాలా, నేను ఆత్మలు రక్షించటానికి, నశించిన దానిని వెదికి రక్షించుటకు నేను వచ్చి ఉన్నాను కదా. ప్రభుకి ఒక్క ఆత్మ కూడా ఎంత ఇంపార్టెంట్, అవునా కదా? మరి లూకాసువార్త 15వ అధ్యాయంలో మనము చూచినట్లయితే అక్కడ మరి ఆ తప్పిపోయిన గొర్రె పిల్ల గురించి ప్రభు ఒక ఉపమానం చెప్తాడు. ఆ ఉపమానం చెప్పినప్పుడు ఆ ఉపమానంలో ఆ తప్పిపోయిన దాని కొరకు వెతికి అది దొరికిన తర్వాత ప్రభు అక్కడ చెప్పిన మాట ఏంటంటే, మరి మారు మనసు పొందేటువంటి ఆ ఒక్క వ్యక్తి విషయమై మరి ఆ పరలోకంలో దేవదూతలు కూడా సంతోషిస్తాయి. హల్లెలూయా. ఒక్క ఆత్మ కూడా నశించుట దేవునికి ఇష్టం లేదు. ఎందుకు రాకడ ఆలస్యం అవుతోంది? ఎందుకు ఆలస్యం అవుతోంది? ప్రతి ఒక్కరు కూడా అందరూ అంతటా మారు మనసు పొందాలని దేవుని యొక్క ఉద్దేశం అనేది. తన పోలికలో మరి తన యొక్క స్వరూపులో సృష్టించుకున్న మానవుడు ఇలాగున వాడు నరకానికి అగ్నికి వెళ్ళుట దేవునికి ఏమాత్రం ఇష్టం లేదు. అందరూ అంతటా మారు మనసు పొందాలి, మరి దేవుని వైపు తిరిగి రావాలి, ఆ పోగొట్టుకున్న ఆ మహిమలోకి తిరిగి రావాలని మరి దేవుడు ఎంతగానో దీర్ఘశాంతుడుగా ఎదురు చూస్తా ఉన్నాడు. ఇక్కడ ప్రభు చేసిన పరిచర్య కూడా ఆ స్త్రీతో మాట్లాడి ఆమెను ఒప్పించిన తీరు కూడా మరి ఎలాగుందంటే, ఈ ఆత్మ నరకానికి అగ్నికి వెళ్లకుండా ఆమె తన యొక్క హృదయ స్థితిని, తన జీవిత నిజ స్థితిని గుర్తించినదై ఒక మారు మనసు అనుభవంలోకి వచ్చి తన జీవితాన్ని మలుచుకునేటట్లుగా ప్రభు యొక్క మాటలు ఆమె మీద ప్రభావితం చూపాయి. ఇప్పుడు ఆమె వెళ్ళి ఆమె మరి అక్కడ చెప్తా ఉంది, మరి నన్ను గురించి చెప్పిన మాటలు మన ఇతను క్రీస్తు కాడా అని వారితో చెప్పగా వారు బయలుదేరి ఆ ఊరు ఊరు బయలుదేరి మరి వస్తున్నారట. ఆమె.